స్నేహ మాధుర్యాన్ని తెలియజేస్తూ స్థానిక స్మార్ట్ కిడ్స్ పాఠశాలలో శనివారం స్నేహితుల దినోత్సవాన్ని హుషారుగా నిర్వహించారు. పాఠశాల విద్యార్థులు తమ మిత్రులకు ఫ్రెండ్షిప్ బ్యాండ్లను కట్టి మిఠాయిలు తినిపించి తమ స్నేహ బంధాన్ని చాటి చెప్పారు. వివిధ తరగతుల్లోని విద్యార్థులు తమ తమ మిత్రులతో కలిసి హుషారుగా స్నేహ బంధాన్ని ప్రతిబింబిస్తూ ఒకరికొకరు ఫ్రెండ్షిప్ బ్యాండ్లను కట్టుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ చింతనిప్పు కృష్ణ చైతన్య మాట్లాడుతూ స్నేహ బంధంతో ఆత్మీయ అనుబంధాలు వెల్లువిరుస్తాయన్నారు. అమ్మ, నాన్న, గురువు తర్వాత స్నేహితులే పలుసార్లు జీవితంలో మార్గనిర్దేశకులుగా ఉంటారని పేర్కొన్నారు. చిన్నతనంలో చిగురించిన స్నేహ బంధం జీవితాంతం కొనసాగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ చింతనిప్పు సుకన్య, ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Everyone. Today we are conducting Friendship Day celebrations in our campus. We enjoyed a lot. My children also enjoy a lot. In this celebration, we explain to the children what is friend, why is friend important in our life. ఒక ఫ్రెండ్ అనేవాడు ఎంత ఇంపార్టెంట్ మన లైఫ్ లో. Loving, caring, sharing. Yes, అందరికి మీకు కూడా ఎంతో తెలుసు ఒక ఫ్రెండ్ అనేవాడి యొక్క ఇంపార్టెన్స్. సో ఆ యొక్క ఫ్రెండ్షిప్ డే యొక్క ఇంపార్టెన్స్ మా యొక్క సెలబ్రేషన్స్ లోనే మీకు కనపడుతూ ఉంటది. చిట్టి చిట్టి చేతులతో వాళ్ళ చిన్న చిన్న ఫ్రెండ్స్ కి ఫ్రెండ్షిప్ బ్యాండ్ పెట్టేసి వాళ్ళ యొక్క ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. They express their love on the friends. వాళ్ళ యొక్క ఫ్రెండ్షిప్ ని ఎంతో చక్కగా ఈ రోజు మేము వివరించాము మా స్మార్ట్ కిడ్స్ లో. ఈ ఫ్రెండ్షిప్ డే కి చిన్న చిన్న పిల్లలందరూ చక్కగా ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ తీసుకొచ్చి వాళ్ళు ఎక్స్ప్రెస్ చేశారు హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని. రేపు జరుపుకునే ఫ్రెండ్షిప్ డే ని మేము ముందుగానే మా యొక్క స్మార్ట్ కిడ్స్ లో ఎంతో చక్కగా సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. అంటే ఓన్లీ నాలుగు గోడల మధ్యలోనే ఎడ్యుకేషన్ కాకుండా ఆ యొక్క పిల్లల మనసుకి ఒక ఆనందం కలిగే విధంగా ప్రతి ఒక్క సెలబ్రేషన్, బోనాల దగ్గర నుంచి మేము క్రిస్మస్, రంజాన్, ఇన్స్పైర్, ప్రతి ఒక్క స్పోర్ట్స్ మీట్, అంటే పిల్లలకి ఫిజికల్ గా, మెంటల్ గా ఎంత ఎడ్యుకేషన్ ఇంపార్టెంటో along with the physical education like sports meet conduct చేస్తాం. అలా ప్రతి ఒక్క ఈవెంట్ ని మేము రిలీజియన్స్ మాకు సంబంధం లేదు, ప్రతి ఒక్క ఈవెంట్, ప్రతి ఒక్క సెలబ్రేషన్ మేము ఈ విధంగానే ఎంతో ఘనంగా సెలబ్రేట్ చేస్తూ ఉంటాము. మాకు ఇంతటి ఉత్సాహాన్ని మా స్మార్ట్ కిడ్స్ కరెస్పాండెంట్ శ్రీ శ్రీ చింతనిప్పు కృష్ణ చైతన్య గారు ఎంతో సపోర్ట్ గా ఉంటారండి. Happy friendship.